ఏమిటండి ఏడు దాడుతున్నా ఇంకా ముసుగుదని పడుతున్నారు లేవండి మీకు ఇలా కాదు ఏమైపోయారు ఇలా ఏమండి ఏమండి

అమ్మగారు ఏం జరిగింది అమ్మగారు ఎక్కడ రా ఇంకా ఏమీ జరగండి ఏం జరగకపోతే అమ్మగారు ఎందుకండి అలా అరుస్తారు చెప్పక తప్పదంటావా మా అమ్మగారికి ఏ కష్టం కలగకుండా చూసుకోమని వాళ్ళ నాన్నగారు నాకు మరీ మరీ చెప్పారండి మీ అమ్మగారిని నేను ఊరుకోండి లేకపోతే ఏంటి ఆ సన్నాసిగాడు సన్నాసి ప్రశ్న నన్ను అడుగుతుంటే నేను సన్నాసి లాగా వాడికి సమాధానం చెప్పాలా ఎక్కడండి మీరు మొత్తం పూర్తిగా చెప్పండి అంటే గులాబ్ జామ్ అయిపోద్ది వెళ్ళింటి పని సౌత్ ఇండియా నేను టీ తాగనని నాకు టీ ఇస్తావా పోనీ ఒక్క పూట టీ తాగితే ఒక్క పూట కాదు ఒక్క గంట అయినా సరే పాలసీ అంటే పాలసీ ఏంట చూపేంటి నీ ఆస్తా నేను రాయించుకున్నట్టుగా చూపేంటి కదండి నువ్వు అని సపోర్ట్ చేయకపోవడం ఇచ్చిపోతాడు కొట్టానంటే మళ్ళీ జామ జామైపోద్ది వెళ్ళి కారు తోడు ఏడు బాబు గారు రైలు వెళుతున్న శబ్దం వినిపిస్తోంది దగ్గరలో స్టేషన్ ఏదైనా ఉందా స్టేషన్ ఇది లక్ష్మణరావు గారు ఇల్లు ఆయన మొన్నటి వరకు రైల్వేలో టికెట్ జమినట్టుగా ఉద్యోగ

ఏమిటండి మీరు ఊగుతూ ఊతే ఎక్కడ పంపిస్తున్నారో మీకే తెలియడం లేదు పడింది రాజాగారు అంతా ఏం లేదండి ఊగితో పట్టకు మంచి పడిపోయింది అనమాట నువ్వు లోపలికెళ్ళి కథ తీసుకురా నువ్వు శుభ్రంగా క్లీన్ చేయి మీకు ఇంకా ఈ ఊపిరి తప్పు పోలేదా వచ్చేసింది అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు ఎందువల్ల మరి ఏం లేదండి మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమైనా ప్రకటనలు ఇస్తున్నారో తెలుసా రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని అవును అందుకే నేను సొంత ఆస్తులుగా అక్షరాలా భావించారు సొంత ఆస్తు అయినప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి ఉంటుంది కదా ఈ మధ్య డబ్బు బాగా టైట్ రెండు ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను అదేదో పెద్ద నేరమైనట్టు నా ఉద్యోగం ఏంటండి రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే కానీ అలా అమ్ముకోమని చెప్పలేదుగా ఈ సంగతి మీకు తెలియదులేండి ఏ మాత్రం వీలున్నా నేను కొనేవాడు ఉండదు అంటే కొనేవాడు ఉంటే అమ్ముతామని అమ్మో నా తారు క్యారేజ్ కెళ్ళు డైరీ అదేమిటో తిరిగిపోయావు అది మీ పర్సనల్ డైరీ కదా నేనేందుకు చూడ్ నీకు నాకు మధ్య పర్సనల్ పరాయిలు వేరే ఉన్నాయా అసలు నీ గురించి రాస్తున్నాను ఏం రాశాను చదనా నా హృదయ రాణి కీర్తి ఈ ఉదయం తీర్చింది నా ఆర్తి మీ ఆర్తి నేనేం తీర్చానండి అదేనా పొద్దున బాత్రూమ్ లో స్మాల్ టిఫిన్ ంటే అదొక సుందర మూర్తి ప్రతి రాత్రి నాకెంతో ఇస్తుంది రసస్ఫూర్తి సర్లేండి ఈ రాత్రి మీరు గేయాలతో గడపండి నేను వెళ్ళి పడుకుంటాను పడుకుంటావా ఇది కదా అమ్మా మీకు